మనకి ఈరోజు ఎన్ని దొరుకుతాయి బా? ఒక బస్తాడు దొరుకుతాయా?
దొరకవచ్చు బామర్ది, ఇక్కడ మా గరువు దగ్గర ఉన్నాయి కదా.
ఇది పెట్టడానికి రీజన్ ఏంటంటే వచ్చి ఆ ఈగలు లోపల తేనె పెడుతుంది అని చెప్పి ఇట్లా పెట్టారు మన వాళ్ళు.
బా నేను ఈ కొమ్మకి వెళ్తున్నాను బా. ఇక్కడ నుంచి చూస్తుంటే గెల్లలన్నీ కూడా నువ్వు భలేగా ఉన్నాయి. ఒకసారి చూడు ఎలా కనిపిస్తున్నాయి నీకు.
చాలా మంచిగా కనిపిస్తున్నాయి రావి. చిన్నబాబు స్టార్ట్ చేసాడు.
చిన్నారా ఉన్నారు, ఎక్కడికి వెళ్ళిపోయారు? ఉదయం కూడా నాకైతే కనిపించలేదు. అన్నా, ఓ అన్నా, ఓ బస్సుకి అన్నా
రాజు ఉన్నాను రాజు.
ఉన్నా, పిలిచినప్పుడు పలకాలి కదా. రా, ఈరోజు వీడియో చేయాలి కదా. వీడియో అంటే ఈరోజు మనం ఎక్కువగా ఇది పట్టుకో ఒకసారి.
ఏ వీడియోస్ చేద్దాం రాజు?
మనలో చాలామంది సీజన్లో ఎక్కువగా Karakkayalu తీసుకుంటున్నారు కదా, అది చూపిద్దాం అనేసి మనకి
అవును రాజు, అంటే తీసినట్టు ఉంటుంది, మనం అంటే మన సబ్స్క్రైబర్ వరకు చూపించాడు ఉంటుంది.
చూపించినట్టు కూడా ఉంటుంది. అందుకని చెప్పి వచ్చేవా అంటే మన వాళ్ళు ఎక్కువగా సీజన్లో ఈ కరక్కాయలను తీసుకుంటున్నారు కదా, అది మనకి మన సబ్స్క్రైబర్స్ కొద్దిగా చూపిద్దాం అనేసి ఆ వీడియో ద్వారా చిన్నగా.
ఏం మాట్లాడుతున్నారా? వీడియో ద్వారానా? బాగుంటుంది రాజు. మనోళ్ళు కూడా ఇప్పటివరకు చూపించలేదు మనం.
లేదు లేదు చూపించలేదు. ఏదో మనం వీడియోస్కి వెళ్ళినప్పుడు చిన్నగా ఒకటి రెండు మనం అలా చూపించామే తప్ప ఎక్కువగా మనం ఎప్పుడు తీసుకున్నట్టు చూపించలేదు.
ఈరోజు అయితే మీకు ఈ యొక్క Karakkayalu అనేది మా గిరిజనులు ఏ విధంగా తీస్తారనేది మీకు ఈ యొక్క వీడియో ద్వారా చిన్నగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. ఈరోజు అయితే మనము వెళ్ళి చెట్టెక్కి దులిపి కిందన పడి ఉన్నవి కూడా ఏరి ఇదంతా కూడాను తీసేదంతా కూడా మీకు చూపిస్తాం. అట్లానే మార్కెట్ చేసేది కూడా చూపిద్దాం, కానీ ఇది చాలా లెంత్ ప్రాసెస్ అయిపోతుంది, మళ్ళీ సంతకు తీసుకెళ్ళి ఇదంతా కూడాను.
అవునవును.
అందుకోసం చెప్పి వీలైతే తర్వాత మీకు చూపిస్తాం. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వెళ్దాం బా.
వెళ్దాం బాబు.
పదండి బా.
ఇప్పుడు వచ్చి టైము 9, 9:15 అట్లా అవుతుంది. తినేసారా బా?
తినేసి నువ్వు తినావన్నా?
కలుసు.
తిన్నాను బామర్ది. బామర్ది మనం వెళ్ళేది దూరం కాదు బామర్ది, ఇదిగో బామర్ది మా గరువు దగ్గర ఇక్కడే వెళ్దాం.
మనకి ఈరోజు ఎన్ని దొరుకుతాయి బా? ఒక బస్తాడు దొరుకుతాయా?
దొరకవచ్చు బామర్ది, ఇక్కడ మా గరువు దగ్గర ఉన్నాయి కదా.
కాదు, మనల్ని చాలామంది తీసుకొస్తున్నారు కదా బస్తాలు బస్తాలు. అవి ఎక్కడి నుంచి?
వాళ్ళు కొండకి వెళ్తున్నారు బామర్ది,
అమ్మ, కొండకెక్కి ఇదంతా కూడా తీసుకొస్తున్నారా?
తీసుకొస్తున్నారు.
కొండకి వెళ్ళొచ్చు కానీ ఎండకు మనం అయిపోతాం, ఇంకా మామూలుగా ఉండదు.
అవునవును, పై కొండకి వెళ్తే మాత్రం మనకు చాలానే దొరుకుతాయి కదా.
అంటే చాలా దొరుకుతాయి.
దొరుకుతాయి బామర్ది, దొరుకుతాయి కానీ ఎండ గట్టిగా ఎండ ఉంది బామర్ది.
అవును, సర్లే, ఊరు పక్కన కాబట్టి ఎన్ని వస్తాయో చూద్దాం.
దగ్గర వెళ్దాం బామర్ది, ఇక్కడ ఉన్నాయి కదా మా
ఈరోజు తీసుకుందాం, తర్వాత మిగతావి తర్వాత తీసుకుందాం. మన కరలక్ష్మి జానిగడి ఇక్కడ ఏంటి సేద తీరుతున్నారు ఇద్దరు.
<laughs> నీడ దగ్గర బామర్ది విశ్రాంతి తీసుకుంటున్నారు.
రే రండ్రా, రే జానీ రావా, రా రారా. ఫుడ్ ఉన్నప్పుడు వస్తాడు వీడు, లేకపోతే రాడు ఒక్కొక్కసారి.
వస్తుంటే పిలుస్తాను.
ఇదిగో మా కర్రలక్ష్మి అయితే వచ్చేస్తుంది, కానీ మా జానిగాడు ఒక్కొక్కసారి ఇట్లా మొండికేస్తాడు వీడు. వస్తాడు ఈరోజు, సమస్య లేదు. లేకపోతే వీళ్ళకి మామూలుగా ఉండదు. పదరా, నువ్వు కూడా పదా. అది ఇట్లా ఉండాలా మీరు?
బామర్ది ఇక్కడ కూడా ఉన్నాయి కానీ బామర్ది తక్కువ ఉన్నాయి బామర్ది.
నాకు చిన్నగా కనిపిస్తున్నాయి బాబు కాయలు. ఇదిగో
చిన్న చిన్నవి ఉన్నాయి బామర్ది కానీ తక్కువ ఉన్నాయి. అక్కడే ఎక్కువ ఉన్నాయి బామర్ది, అక్కడ వెళ్దాం.
ఆ చెట్టుకి వెళ్దాం, అక్కడ ఎక్కువ ఉంటాయి.
అక్కడికి వెళ్ళిపోదామా? సరే సరే పదండి, అక్కడికి వెళ్ళిపోదాం. ఏంటి బాబు మళ్ళీ వర్షాలు అంటున్నారు?
ఏమో బామర్ది ఇప్పుడు వచ్చే అవకాశాలు లేవేమో బామర్ది, తక్కువ.
తక్కువ అంటావా? ఈ పొలాలు ఎవరిది రాజు?
ఇది అలా మాయ వాళ్ళవి.
ఓహో, అక్కడ ఇందాక ఆ కాఫీ ఇవి ఇట్లా ఆడిస్తుంటారు కదా వాళ్ళదా?
అవునవును, వాళ్ళదే వాళ్ళదే.
ఇది కేవలం వర్షాకాలపు పంట అనమాట, వేసవిలోని ఉండదు, పండించారు మా వాళ్ళు. మరి చిన్న చిన్న చేపలు ఉన్నాయిరా,
అవును బా, నాకు కూడా కనిపించింది ఇందాక మనం వస్తుంటే ఇక్కడికి దాగిపోయింది.
ఇవి ఏ చేపలు?
అయ్యో మన మటన్కి కూడా కందిరివేంగ్.
కందిరివేంగ్
కందిరివెంగ్ అంటారా?
ఇది
అది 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 అది
ఏది
ఇదిగో ఇదిగో
వెళ్ళిపోతుంది, అది అది
ఇది అది అది వెళ్ళిపోతుంది,
అది
అక్కడికి వెళ్ళిపోయింది.
కనిపిస్తుందా? ఏది కెమెరాలో చిక్కలేదు, అది లోపలికి వెళ్ళిపోయింది అది.
చిక్కది అది.
ఈ పొలంలోనైతే వాటర్ అయితే స్టోర్ ఉండదు, ఇది మొత్తం కూడా నింకిపోద్ది అనమాట ఎండ కాస్తే.
లోపలికి వెళ్ళి
కానీ చిన్న చిన్నవి అయితే కనిపిస్తున్నాయి. కనిపించాయా?
అటువైపు వెళ్ళాయి బా,
దాగిపోతున్నాయా?
ఫ్రెండ్స్ మనం ఆ చెట్టు ఉన్న ప్రాంతానికి అయితే వస్తాము, మా ముందర ఉంది.
మనం ఇదే ప్లేస్లోనే ఏదో వీడియోస్ కూడా చేసినట్టున్నాం కదా, ఏదో పానీపూరి వీడియో కూడా ఇదే రాయి పైన చేసినట్టున్నాం కదా రాజు.
2-3 వీడియోస్ చేసి మనం ఇక్కడ.
అవునవును,
బాగా నీకు గుర్తుందా, మనం వీడియోస్కి వెళ్ళి వచ్చి చెట్టు దగ్గర చాలాసార్లు మనము యొక్క పనసపళ్ళు అయితే తిన్నాము.
బురద పనస పండు కదరా ఇది. ఎందుకు గుర్తులేదు?
మంచిగా ఉంటుంది, మంచి టేస్ట్.
చాలానే తిన్నాం, మంచి టేస్ట్ ఉంటుంది కదా బా.
బాగుంటుంది.
కన్నం ఉందా?
కన్నా
ఏదైతే ఒకసారి లోపలంట చిన్న తొర్ర అయితే ఉందంట.
తేనెలు వస్తుంటాయి.
ఇది పెట్టడానికి రీజన్ ఏంటంటే వచ్చి ఆ ఈగలు లోపల తేనె పెడుతుంది అని చెప్పి ఇట్లా పెట్టారు మన వాళ్ళు. అది సహజ సిద్ధంగా మన వాళ్ళు అట్లా తయారు చేశారు. ఎవరు చేశారు బా అట్లా?
అలాగ ఉండింది బామ్మ, హోల్ లాగా ఉంటే రాయి అడ్డు చేశారు.
ఇది ఇక్కడైతే ఆ చెట్టు ఉంది, Karakkaya చెట్టు. రండి దగ్గర నుంచి చూపించు ఒకసారి.
మరీ పెద్ద చెట్టు కాదు కానీ చాలా ఎత్తులోనే ఉన్నట్టుంది, చిన్న చెట్టు అయినా కూడాను.
అవునవును అవును, చాలా పెద్దగా ఉంటాయి.
వీటికంటే ఇంకా పెద్ద చెట్లు ఉంటాయి కదా రాజు.
అది ఆ కిందన కూడా ఒక చెట్టు ఉంది, అక్కడ కూడా తీసుకుందాం, అక్కడ ఇక్కడ కూడా కలిపి తీసుకుందాం మనము.
బామర్ది మన వాళ్ళకి చూపిద్దాం బామర్ది, కింద పడినవి ఎలాగుంటాయో.
పడుంటాయి, మేకలు తినేసాయి మరి.
ఎక్కువ తింటే కదా బా మేకలు.
ఆ మేకలు తింటాయి బామర్ది.
లోపల అది ఏమంటారు, అది చిన్న గుజ్జు కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా బా.
అది బామర్ది
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవే Karakkayalu అనమాట. ఇవి మంచి మెడిసిన్ వాల్యూస్ కలిగినటువంటి కాయలు ఇవి.
ఇది చూడు,
ఔషధ లక్షణాలు ఉంటాయి అన్నమాట దీంట్లో, చాలా పుష్కలంగా ఉంటాయి. అనేక రకాలుగా ఉపయోగిస్తున్నారు మన వాళ్ళు, మాకంటే మీకే బాగా తెలుసు.
ఇదైతే ఇది పాడైపోయింది.
ఇదైతే బాగా పాడైపోయింది, ఇది పడిపోయి చాలా ఎక్కువ రోజులైంది అనమాట, అందువల్ల ఇది ఇట్లా తయారైపోయింది.
ఆ మధ్య వర్షంలో పడినవన్నీ కూడా పాడైపోయి ఉంటాయి బా.
చెట్టు పైన మళ్ళీ మంచిగా దొరుకుతాయి. ఇదిగో చిన్నర బావ కూడాను చాలానే తీసుకున్నాడు.
ఇది చూడు, మేకలు తినేసగా విడిచిపెట్టున్నాయి.
వీటితో పాటు ఇంకో కాయలు ఉంటాయి కదా రాజు, మేకలు బాగా తింటాయి, టాండేకాయలు.
అవును, అవి టాండికాయలు అనేసి అంటాము మనం, చేసాం కదా వీడియో కూడాను.
మనం అడవి బాదం కాయలని చేసాం కదా, ఆ కాయలు కూడా చాలానే తింటాయి. వీటికంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లోపల నిజంగానే బాదం కాయలని ఆ గుజ్జు అనేది ఉంటుంది, సిమిలర్గానే ఉంటాయి అవి ఇవి.
చాలా బాగుంటాయి.
అది ఏం చేద్దాం ఇప్పుడు
ఇప్పుడు వెళ్ళేసి మనం ముందుగా చిన్న కర్రలు అయితే తీసుకురావాలి పైకి ఎక్కేసాక దులపడానికి, కొమ్మలకి కొట్టడానికి.
దులపడానికి? సరే,
ఆ కింద పడిన తర్వాత మనం అయితే అవి తీసుకోవచ్చు. ఫ్రెండ్స్ మేమైతే మొదటిగా కనిపిస్తున్న పైన ఒక చెట్టు ఉంది కదా, మీకు ఫస్ట్ చూపించాం. ఆ చెట్టు దగ్గర అయితే తీసుకుందాం అనుకున్నాం, కానీ అక్కడ కొద్దిగా తక్కువగా ఉన్నాయి, కొద్దిగా చిన్న సైజ్ అయితే ఉన్నాయి. ఈ మేము ఉన్నటువంటి ఈ చెట్టు దగ్గర అయితే కనుక కింద చెట్టు ఉండింది కదా, ఈ చెట్లు అయితే పెద్ద సైజు ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి అన్నమాట.
ఇదిగరా చాలా పెద్దగా ఉన్నాయి. ఇదిగో చూసారా, ఇవైతే పెద్దగా ఉన్నాయి అన్నమాట, బాగున్నాయి.
చాలా పెద్దగా ఉన్నాయి.
ఇవి చూడడానికే ముచ్చటగా ఉన్నాయి.
ఆగు నేను
ఇవి పెద్ద పెద్ద కాయలు. ఇట్లాంటి కాయలు అయితే మంచిగా ధర పలుకుతాయి, అంటే బరువు ఎక్కువ వస్తాయి కదా, దాన్ని బట్టి.
అంటే తీసుకునే వాళ్ళు కూడా జంకరు తీసుకుంటారు వచ్చి.
అవును, ధైర్యంగా తీసుకుంటారు అనమాట ఇవి. సాధారణంగా ఈ సీజన్లోనే మామూలు అయితే చెట్టెక్కి తీసుకునే పరిస్థితి అయితే ఉండదు, కిందనే పడిపోతుంటాయి. కానీ ఈ సీజన్ దాటిపోతున్నా కూడా కొన్ని పడట్లేదు చెట్లోనివి. అందుకని చెప్పి మా వాళ్ళు చెట్టు ఎక్కి దులిపి ఇవైతే తీసుకుంటున్నారు. అట్లా అని చెప్పి చెట్లకైతే ఎటువంటి హాని కూడా చేయరు మా వాళ్ళు. మామూలు దులపడం అంత వరకే అది తీసుకుంటారు అంతే. ఏదైనా ఎంత తీసుకున్నావు? అమ్మ తాజాగా ఉన్నాయిరా ఇవి, చాలా మంచిగా ఇంకా ఎండిపోవాలి.
చాలా మంచిగా ఉన్నాయి,
ఎండలో ఆరబెట్టిన తర్వాత ఇవి కుసించుకుపోయి ఇంకా మంచిగా కనిపిస్తాయి కదరా. నువ్వు ఇందాక అన్నావు చూడు, ఇవి పక్కన పెట్టిన తర్వాత ఆరబెట్టాక మంచి వాసన కొడుతుంటాయి మళ్ళీ.
అట్లాంటి దగ్గర కనిపిస్తుంటాయి. బావ అవునవును, మంచి స్మెల్ వస్తుంది అది.
చాలా మంచి వాసన కొడుతుంటాయి ఇవి.
కానీ
కిందన ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులు ఉండడం వల్ల మాకు కనిపించకుండా పోతున్నాయి అనమాట ఇవి.
ఆ చెట్టు పై నుంచి దులిపిన తర్వాత కొన్ని పడితే లోపలికి వెళ్తే కనిపించాయి ఇంకా అవి.
అయ్యో మా చిన్నారు బావ అయితే ఎక్కిస్తున్నాడు. బావా ఎక్కిస్తున్నావా? జాగ్రత్త మెల్లగా. మా బావగారు ఏమంటున్నారంటే ఒకేసారి దులిపేసిన తర్వాత తీసేసుకుందాము, ఎందుకంటే రెండు పండ్లు ఇట్లా అయిపోతాయి కదా అని చెప్తున్నాడు బావ.
అటెందుకు వెళ్తున్నావునా?
రాజు ఇక్కడ గుబురుగా ఉంది రాజు, ఇక్కడ తీద్దామనేసి.
ఈ బావ ద్రాక్ష గుత్తిచ్చే ఇటు తిందాం రండి. ఇక్కడ ఏదో చిన్నారు బావ ఇస్తాడంట మనకు, అదైతే తీసుకుందాం. ఎక్కడ బా?
ఇదిగో బామర్ది,
మెల్లగి బా, మన వాళ్ళకి ఆ గుర్తు చూపిద్దాం. అలాగే అలాగే కింది నుంచి ఇచ్చేయి. ఇచ్చే ఇచ్చే, నేను పట్టుకుంటాను, పట్టలేను. రా రాజు, ఇది పట్టుకుదా. ఇక్కడ మళ్ళీ తీసుకొచ్చి టవాల్ పెడుతున్నాడు రా.
తీస్తాను బామర్ది,
ఇస్తాబా?
రాలిపోద్ది బామర్ది, ఆగు.
లేదు బా, వదిలే. అట్లా ఇస్తావా కర్రతో? మా చిన్నర బావ చూడండి టెక్నాలజీ, ఎట్లాంటి టెక్నాలజీ వాడుతున్నాడంటే అది.
అప్డేట్ అయినాం సార్ మేము కూడాను.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా, ఇవన్నీ కూడాను ఈరోజు మనం తీసుకుని పోయేటువంటి కాయలు. ఇవన్నీ చాలా మంచిగా తాజాగా ఉన్నాయి. ఇదిగో చూడండి ఎంత మంచిగా ఉన్నాయి ఇవి.
ఫ్రెండ్స్ ఇప్పుడు నేను కూడాను చెట్టు అయితే ఎక్కుతున్నాను. అనా
ఏట్రా వెళ్ళిపోయాడా చిన్నారు బా?
ఇదేందా అది, ఇక్కడున్న మనిషి పైన తేలిపోయాడు ఏకంగా.
ఏడి?
అదిగో అదిగో చూడు పైకి వెళ్ళిపోయాడు.
అవునరా చిన్నారు బా అక్కడికి వెళ్ళిపోయాడు. ఇదిగో హాయ్ ఫ్రెండ్స్ అంటున్నాడు పైకి వెళ్ళిపోయి.
అన్నా నువ్వు అప్పుడు కొట్టక నాకన్నా నా తల్ల మీద పడతాయి మళ్ళీ.
అలాగైతే పర్లేదు, లేకపోతే నా తల ఇంకా రెండు ముక్కలు అయిపోద్ది. అయినా చాలా గట్టిగా పడుతున్నాయి. ఉన్నవి కూడా చిన్నవి కానీ Karakkayalu
పెద్ద పెద్ద కాయలు కదా రాజు. అవును,
నెత్తి మీద పడ్డాయంటే ఇంకా టొంగ్ అంటే ఇది రాయేసి కొట్టినట్టుగా ఉన్నాయి. లే ఇప్పుడు కొట్టు బా. నేను ఈ కొమ్మకి వెళ్తున్నాను బా. ఇక్కడ నుంచి చూస్తుంటే గెల్లలన్నీ కూడా నువ్వు భలేగా ఉన్నాయి. ఈ చేతితోటి అందుదాం అనుకున్నాను కానీ అందలేకపోతున్నాను అక్కడికి.
చాలా ఇది దూరంగా ఉన్నట్టున్నాయి.
దూరంగా ఉన్న చివార్లు ఉన్నాయి అవి. చూడు ఇవి వస్తున్నాయి.
నా వైపు ఎందుకు పారిస్తున్నావురా?
చూడు కర్రతో కొడతాను కనిపిస్తాయి కెమెరాలో.
కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి.
ఓకే
బా భలేగా రాలుతున్నాయిరా.
కదా,
ఒరే నా వైపు వస్తున్నాయి రే.
చూడు బా, నీ మీద అంటే నీ పైన పడ్డాయంటే ఇంకా నొప్పి మామూలుగా ఉండదు.
అవును, చాలా గట్టిగా తగులుతాయి,
ఆహా, చాలా ఈజీగా పడుతున్నాయి. కొన్ని అయితే కనుక బాగా ముందుకేస్తున్నాయి. ఇదిగో ఎంత కొట్టినది పడట్లేదు ఇది.
గట్టిగా ఉంటున్నాయి రా అవి. ఆ కాడలు అనేవి పచ్చిగా ఉన్నాయి కదా.
అవును, అందుకనే ఇదిగో ఆ శివారికి వెళ్ళిపోయాడు.
ఏడి తమ్ముడేడి చివరికి వెళ్ళిపోయాడా?
అన్నా
ఫ్రెండ్స్ ఇక్కడైతే చిన్నారు బావ దులుపుతున్నాడు. బావా ఉన్నాయా? ఇంక అయిపోయా? అయిపోయా?
ఒకసారి చూడు ఎలా కనిపిస్తున్నా నీకు.
చాలా మంచిగా కనిపిస్తున్నాయి రా అవి.
చాలా తాజాగా ఏదో నూనె రాసి పెట్టినట్టు కనిపిస్తున్నాయి నాకైతే.
అవును, చాలా పచ్చగా, పసుపు పచ్చగా కనిపిస్తున్నాయి.
కిందకి తీసుకొస్తా, నాకు చూపిస్తాను నీకు ఎలా ఉన్నాయంటే చూడ్డానికి ముందుకు వస్తున్నాయి ఇవి.
తీసురా తీసురా.
ఫ్రెండ్స్ ఇక్కడ బావ అయితే మాకు చిన్న ఛాలెంజ్ అయితే ఇచ్చాడనమాట. చిన్నది కాదు పెద్దది అనమాట. ఇవైతే పూర్తిగా ఎవరు తినగలరు చెప్పండి. ఇవైతే పూర్తిగా తినాలంట. అంటే ఒక కాయ ఉంది కదా, ఈ కాయ ఇదైతే కనుక పూర్తిగా తినాలని అంటున్నాడు. ఏది ఒకసారి కొద్దిగా చిన్నది ఉందా, నేను ఇస్తాను.
ఏ చిన్నది ఎందుకే, పెద్దది ఉంది. సరేరా ప్రారంభించ. చిన్న బాబు స్టార్ట్ చేసాడు. ఇది ఇట్లా చిన్న రోడ్లో తినిస్తున్నాడు జాంకాయలాగా. ఏంటి బా జాంకాయలా తినిస్తున్నావు, ఏమనిపించట్లేదా?
అక్కడ చూడండి,
లేదు మరి
నువ్వు ఇచ్చిన ఛాలెంజ్ ఇంకా ఎంత 1500 అన్నావా, 1000 రూపాయలా?
చూడండి ఇలా ఉందో అది.
మాటలు రావు. ఒక 3-4 సెకండ్లు పోయిన తర్వాత నాలుకనే తిరగదు. ఇటుకొచ్చి కూడా మోయాలా?
అంటే ఇట్లాంటి వగరుగా ఉన్నవి పుల్లగున్నవి ఒకేసారి నోట్లో పెట్టుకున్న తర్వాత మన ఇవి ఉన్నాయి కదా, ఈ చెవుల లోపల ఉన్న ఇదంతా కన్నబేరంత కదిలినట్టు అనిపిస్తుంది.
అవును, కదిలినట్టుగా ఉంటుంది, ఏది చెప్పినా సరే సరిగా వినిపించినట్టుగా ఉంటుంది.
వెంటనే పాచి ఇట్లా వచ్చినట్టు అనిపించిందిగా.
బామర్ది మనకి సోది చెప్పేస్తున్నాడు బామర్ది.
ఏది బా నువ్వు చూపి ఒకసారి ఇలా నాలుక. లే తినలే, తినరా
చిన్నారావు అయితే తప్పదా ఫ్రెండ్స్. నేను కూడా ఇప్పుడు తింటున్నాను. ఇదిగో నాకు ఇచ్చింది బావ అయితే. ఏదో
తినరా, బాగానుంది.
చిన్నారోజు అయిపోయింది.
ఎలా ఉందిరా? నేనైతే తినలేనమ్మా, ఇది చాలా భయంకరంగా ఉంది ఇది. ఆహా, అబ్బా
రాజెట్ ఇలాగ అవుతున్నాడు.
మింగ్రా, ఏం కాదు.
మింగుతున్నా. ఇది తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదే తప్ప హాని అయితే ఉండదు.
ఆలస్యం అమృతం అన్నట్టు చేదు కూడా మనకు ఆరోగ్యమే. ఏదనుకుంటున్నావు నువ్వు? అంతే కదా బావా?
దగ్గు జలుబు.
మనలో ఎక్కువ ఏంటంటే కోరింత దగ్గుకు వాడతారు ఇది. అది తినే జాంకాయలు తినే.
అవునా?
మా చిన్నారు బావ అయితే పూర్తి చేసాడమ్మా బాబోయ్. నేనైతే అసలు తినలేకపోతున్నాను, ఇది భయంకరంగా వగరుగుంది ఇది.
నేను మొత్తం తినేసాను బాబు. అది
మమ్మల్ని అందరిని తినిపించి చూడండి, లాస్ట్లో ఏమొచ్చి తినలేకపోతున్నానండి.
లేదురా 2000 కాదయ్యా, 2 లక్షలు ఇస్తానని కూడా తినలేను.
తిను.
ఇది ఈడేట్ ఇట్లా కట్టుకుంటున్నాడు
లుంగి కట్టుకుంటున్నా బ్రో, కాయలు తీయడానికి.
ఎందుకు? ఇప్పుడు ఎలా చేస్తావు దీన్ని?
ఎంత కొరబికి ఎంత కొర్రి ఎంత దొరతే పెట్ట బర్సు ఎంత కొర్రి.
ఇక్కడ ఇలా పెడతావా? సావు ఏదోలా చేసి సావు అటు.
తెలుసులే గురు, నా మీద నీకు ఎంత పొగ ఉందో.
రారా, ఇదిగో ఇదిగో రారా, అక్కడ పెట్టేద్దాం.
ఈ వాట ఎంత బాబు?
ఇది వాట 500 రూపాయలు.
అమ్మో వద్దులే, నాకు వేరే తీసుకుంటాను నేను. రా రా, కింద నుంచి తీసుకొద్దాం ఒకసారి, చివరి నుంచి.
కింది నుంచా? ఓకే రండి, కింది నుంచి వెళ్దాం.
చిన్నారావుని చూసి మనం నేర్చుకోవాలి బ్రో.
చిన్నార బావ తీసుకొచ్చిన సంచి ఈరోజు నిండుతుందా నిండదా?
నిండదు.
ఇదిగోండి సంచి లోపల ఈ విధంగా అయితే ఉంది. ఇది నిండుద్దా నిండదా అనేది చూడాలి.
సంచి లోపల ఏమున్నాయి? పాములా?
పాములు కాదురా, ఎలుక పిల్లలు.
తీసుకుందాం. ఈ యొక్క ఆకులే ఎక్కువ సౌండ్ చేస్తున్నాయి బ్రో.
అవునరా,
బరా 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 ఏంటిది?
కాయలు మాత్రం నాకు మంచిగా నచ్చేరా.
కాయలా?
అచ్చే మామూలు లేవు.
ఈ చెట్టు ఒకటి బా, ఊరి అవతల పక్క ఇంకొకటి గర్సల కక్క నర్సలేనా? గర్సల కక్క. మా భాషలో కక్క అంటే ఇది Karakkayalu అనేసి.
అదే Karakkaya, Karakkaya.
ఆ చెట్టు ఒకటి ఉంటుంది, అవి కూడాను వీటిలాగే పెద్ద పెద్ద సైజు ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది, చాలా పెద్ద చెట్టు అది.
ఏవిరా కనిపించట్లేదు కొన్ని.
ఊరు వెళ్ళిపోయి చూడు కింద పడిన వెంటనే.
అవునా, ఏది ఎన్ని తీసుకున్నావు?
ఇదిగో బ్రో తీసాను నేను.
బాగానే తీసుకున్నావులే, తీసే. బావగారు మనకు దీంట్లోనే ఇంత వస్తుందా? అర వస్తుందా? అర సంచి
తక్కువ వస్తాయేమో బాబు.
తక్కువ వస్తాయంటావా? సరేలే.
ఇదిగో చూడండి, చెట్టు పై నుంచి పడి ఎంత పవర్తో పడ్డాయో చూడండి. ఇదిగో ఏకంగా నుజ్జు నుజ్జు అయిపోయింది ఇదైతే.
ఉసిరికాయలా?
ఇదన్నమాట
ఈ ఉసిరికాయ ఎక్కడిది బా?
ఇది బాబు సెట్ ఇక్కడ ఉంది.
చెట్టు ఉందా? నాకు ఉసిరికాయ చెట్టు ఇచ్చాడు.
నేనే నాటింది బా.
ఇదిగో చెట్టు అంటున్నాను ఏమంటారు, ఉసిరికాయ ఇచ్చాడు బావా, ఉసిరికాయ చెట్టు అంటున్నాను నేను.
Super bro. ఇవి తీసుకెళ్ళి చక్కగా ఒక రాయి పైన కానీ లేకపోతే ఇంటి దగ్గర అయినా సరే మంచిగా ఎండబెట్టుకోవాలి.
అవును,
ఎండిన తర్వాత మనకి ఇవి మార్కెట్ చేయాలి.
మార్కెట్ చేయాలి.
ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి మనకు. ఫ్రెండ్స్ మేము ఇప్పటి వరకు కాయలు అయితే తీస్తాం అనమాట. ఈ యొక్క Karakkayalu అయితే చూడండి ఇక్కడైతే ఉన్నాయి. ఇవి ఒకసారి ఎత్తి చూద్దాం ఎన్ని కేజీలు వస్తాయో తెలియదు, దగ్గరికి ఉంటాయేమో.
దగ్గరికి ఒక 20 కేజీల దగ్గరకు ఉంటాయి బా.
ఎండిన తర్వాత ఎంత వస్తుంది రాజు ఇది?
ఎండిన తర్వాత ఒక 10 నుంచి ఒక 12 కేజీల దగ్గరకు వస్తుందేమో.
అంతేనా?
అంటే ఇక్కడ ఇప్పుడు వాటరే ఉంది కదా అంతా కూడాను, బాగా వాటర్ మొత్తం పోయాక తగ్గిపోతుంది దాని యొక్క బరువు అనేది.
చూడదు. అవునా? మేమైతే ఈ విధంగానే చెట్లు చెట్లు మారుతూ ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని అట్లా ఒక సంచుడు చేసి 2-3 సంచులు చేసి ఇంటికైతే తీసుకెళ్తూ ఉంటాం ఈ విధంగా.
ఇవైతే ఒకే చెట్లు మనం తీసుకునే అంత ఇదైతే ఉండదు అనమాట. కొన్ని కొన్ని చెట్ల దగ్గర చాలా తక్కువగా వచ్చి ఉంటాయి, కొన్ని చెట్లు అయితే పర్లేదు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఒక బస్తా 2 బస్తాలు కూడా అవుతుంది మంచిగా.
వస్తాయి అలాగా. కాకుంటే మనకు దొరికితే లక్కీ, దొరకకపోతే కనుక ఇంకా కష్టపడుతుంది, చెట్లు చెట్లు మారుతూ తీసుకోవాలన్నమాట.
అవుతాయి బావ.
ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన యొక్క Araku Tribal culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఈరోజు అయితే మేము ఇన్ని Karakkayalu అయితే తీసుకున్నాము. మీలో ఎవరైనా కావాలంటే కనుక కామెంట్ చేయండి, పంపించే ప్రయత్నం అయితే చేస్తాం.
రాజు కలిసి అమ్ముదాం రాజు, ఒకే దగ్గర ఏరం కదా.
లేదన్నా నేను సపరేట్గా నమ్ముకుంటానమ్మా, తీసేసుకుంటారంటే. కిందన పంపేయనా చిన్నారా వాళ్ళ ఇంటి పైన అయితే ఈ విధంగా ఆరబెట్టుకుంటున్నాము. కొన్ని గెలలు అయితే తీసుకొస్తుంది, ఎందుకు మీకు చూసే ఉంటారు తమ్ముళ్ళు అనమాట, కొద్దిగా చూపించాం కదా అవన్నమాట. ఇవి కూడా ఇలాగా తెంపేసి ఆరబెట్టేసేనా. ఇవైతే కనుక ఒక 4-5 రోజులు మనకు ఎండలో మంచిగా ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత మీకు తెలిసిందే. ఇవైతే కనుక 4-5 రోజులు ఎండలో ఆరబెట్టాక ఈ విధంగా అయితే వస్తాయి. అప్పుడైతే మనకు మంచిగా ఎండ అయ్యింది అనమాట. పల్చగా ఆరబెట్టేసేనా.